నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. అనకాపల్లి జిల్లా కశింకోట మండలము ఏనుగుతిని గ్రామంలో మోంతా తుఫాన్ కారణంగా గత రెండు రోజులుగా జిల్లాల్లో కురుస్తున్న భారీ వర్షాలకు ముంపునకు గురైన ప్రాంతాల్లో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి దాడి రత్నాకర్ పర్యటించారు. రైవాడ జలాశయం నుండి నీరు విడుదల చేయడంతో శారదా నది పరివాహక ప్రాంతం లోతట్టు ప్రాంతమైన ఏనుగుతుని గ్రామంలో నీట మునిగిన పంట పొలాలను పరిశీలించారు. ఈ సందర్భంగా దాడి రత్నాకర్ మాట్లాడుతూ గత రెండు రోజులుగా నియోజకవర్గంలోని చుట్టుపక్కల అధిక వర్షపాతం నమోదవుతుందని, ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని, శారదా నది ఉప్పొంగి ప్రవహిస్తున్నదని అన్నారు. ప్రజలు ఎవరూ చెట్ల కింద పొలాలకు వెళ్లరాదని అన్నారు. ముంపునకు గురైన పొలాలను నీరుపోయే విధంగా చర్యలు తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు, ప్రజలు, రైతులు పాల్గొన్నారు.
మీ ప్రభుత్వంలో కట్టిస్తే కట్టించండి, కట్టించకపోతే మేము స్వతహాగానే కట్టుకుంటాం సార్ అని సార్ చెప్పాం కదా శాసనసభ్యులకి.
అవును
దాని ఇంప్లిమెంటేషన్ బాబాను పోలేదండి సార్. ప్రతి అగ్రికల్చరల్ ఆఫీస్లో ఒకటి ఉంటున్నాడు సచివాలయ పరిధిలోనే. అంటే ఇంచుమించు ఎంత ఆరు వందల ఎకరాలు ఐదు వందల ఎకరాలు ఉన్నటువంటి ఏరియాలో రెండు సచివాలయ పరిధులు, రెండు పంచాయతీలు అండి. ఏనుగుతుంది నూట ఆరు వందల రెవెన్యూ ఉంటుంది పొలమే. ఈ ఆరు వందలు కట్టించలేదండి ఆయన.
అవును
ఇప్పుడు దైవం అయితే మునిగిపోతే మేము మొత్తం పోయినట్టే కదా సార్.
అవును ఇరవై ఎనిమిది వేలు ఇచ్చేవారు కదా ఐసిఐసిఐ బ్యాంక్ ఇన్సూరెన్స్.
ఇంకా ఇచ్చారు ఆ తమరు ఆ పని చెయ్యట్లేదు బాబు. మీరేమైనా చెప్తే ఎవరు పట్టించుకున్న నాదులు లేడు బాబు. మాకు యూరియా కూడా కొరతని చెప్పుకుంటే.
కోట మండలం ఏనుగుతుని గ్రామంలోనూ ఇది ప్రతిసారి వస్తున్నటువంటి సమస్య. మనకు వర్షాలు పడినప్పుడు, పెద్ద ఎత్తున భారీ వర్షాలు పడినప్పుడు కూడా ఈ పొలాలన్నీ కూడా పూర్తిగా మునిగిపోయినటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ప్రస్తుతానికి నాలుగు అడుగుల మేర ఇది మునిగిపోయి ఉన్నాయి, ఈ వరి పొలాలు కానీ అటు చెరుకు పొలాలు కానీ. ఈ నాలుగు అడుగులు కూడా నీరు వెళ్ళేటువంటి దారి కేవలం ఇక్కడ చూస్తున్నటువంటి ఈ ఆరు అడుగులు కాలువ ఏదైతే ఉందో ఈ ఆరు అడుగులు వెడల్పు ఉన్నటువంటి కాలువ ద్వారా బొర్రమ్మ గడ్డ గడ్డకి వెళ్ళాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇక బొర్రమ్మ గడ్డ నుంచి అలాగే జంపపాలెం మీద నుంచి అట్లాగా సముద్రంలోకి రామిరెడ్డిపాలెం వైపు సముద్రంలోకి కలిసిపోయేటువంటి మా తోవ మాత్రమే ఇక్కడ వెసులుబాటు ఉంది. దీనికి శాశ్వత పరిష్కారంగా మరి ఇక్కడ ఒక ఏదైతే రోడ్డు ఉందో ఆ రోడ్డులో మనం ఒక పది నుంచి పన్నెండు అడుగులు కల్వట్టు, పెద్ద కల్వట్టు శాశ్వత పరిష్కారం కింద శాశ్వత కట్టడం నిర్మించాల్సిన అవసరం ఉంది. అది ఇప్పుడే ఎన్ఆర్జీఎస్ గ్రాంట్ నుంచి కూడా మన డిఈ గారికి కూడా మాట్లాడి పంచాయతీరాజ్ డిఈ నిధుల నుంచి పెట్టమని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇది ఏదైతే ఇదివరకు మన రైల్వే ట్రాక్ ఎప్పుడైతే కొట్టుకెళ్ళిపోయిందో కిందటిసారి ఒక మధ్యలో తుఫాను కారణంగా, హుదూద్ తుఫాను కారణంగా ఆ సమయంలో కానాలు ఒక నాలుగైదు కానాలు ఏర్పాటు చేశారు వారు నీరు పోవడానికి వీలుగా ఆరు కానాలు.
ఆరండి.
ఆ ఆరు కానాల నుంచి ఏంటంటే ఇప్పుడు నరసింగపల్లి, సోమవారం, ఎన్జీపాలెం నుంచి ఉన్నటువంటి నీరు కూడా ఏదైతే గ్రా పొలాలకు నిండిపోయినటువంటి నీరు, ఆ ఎక్కువ మొత్తంలో వచ్చే నీరంతా కూడా ఆ కానాల ద్వారా ఇలా ఏనుగుతుని గ్రామంలోకి ఈ పొలాల మీదకి వచ్చేయడం వల్ల ఈ పొలాలు పూర్తిగా ఇవాళ ఇంత కష్టపడి ఈ ఈ స్థాయికి తీసుకొచ్చి పొలాలు పండించినటువంటి రైతులు పూర్తిగా నష్టపోతా ఉన్నారు. ఇప్పుడు కూడా నష్టపోయారు పూర్తిగా.
ఆ ఊరికి వాడే ముప్పుడే వస్తుంది సార్, ఊరికి వాడు.
కాబట్టి ఈ విధంగా మురికి వాటర్ కూడా రావడం వల్ల ఏంటంటే నీరు తర్వాత వెళ్ళిపోయినా కూడా ఈ రెక్కలన్నీ ఊడిపోయి దాని ఎందుకు కూడా దిగుబడి రాకుండా ఇవాళ పోయే పరిస్థితి కనబడుతూ ఉంది. ఇవాళ తీవ్రంగా ఈ రైతులు నష్టపోతా ఉన్నారు. కాబట్టి దీని శాశ్వత పరిష్కారం కింద ఆ కానాలకు కూడా గేట్లు పెట్టడం పెట్టేటువంటి పరిస్థితి తీసుకురావాలి. అదేవిధంగా ముఖ్యంగా పెద్ద కల్వర్టు, ఈ నీరు ఎంత నీరు వచ్చినా కూడా ఈ కల్వర్టు ద్వారా నీరంతా లాగేసుకునే విధంగా ఈజీగా వెళ్ళిపోయే విధంగా రోజుల తరబడి కాకుండా గంటల వ్యవధిలోనే ఈ నీరు తీసుకెళ్లే విధంగా కల్వర్టు కూడా నిర్మాణం చేయాల్సిన అవసరం ఉంది.